నమస్తే అండి. మనం ఇప్పుడు విజయవాడలో ఉన్న గొల్లపూడి గ్రామంలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి ఆలయ ప్రాంగణంలో ఉన్నాము. మనం ఇప్పుడు ధర్మకర్త మండలితో మాట్లాడి ఈ గుడి యొక్క విశేషాన్ని, గుడి యొక్క చరిత్రని వివరంగా అడిగి తెలుసుకుందాము. మనం ఇప్పుడు వారి దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ ఈ ఫోటోలో కనిపిస్తున్నటువంటి స్వామీజీ, మనం ఇక్కడ చూస్తున్న స్వామీజీ అని విమోచనానంద స్వామీజీ అని పేరుంది. ఈయనే మొదటి పునాది రాయి అనేది వేసిన స్వామీజీ విమోచనానంద స్వామీజీ. నమస్తే అండి.
చాలమ్మా, చెప్పనా? స్వామి శరణమయ్యప్ప. 1940 సంవత్సరంలో కేరళలో ఉన్నటువంటి శబరిమల అయ్యప్ప దేవాలయాలన్నీ కొందరు దుండగులు ధ్వంసం చేస్తారు. అదే సమయంలో కేరళలో త్రివేంద్రంలో ఉద్యోగం చేస్తున్నటువంటి శ్రీ స్వామి విమోచనానంద, ఆయన అంటే ఇప్పుడు పేరు అయింది స్వామీజీ విమోచనానంద. ఆయన ఉద్యోగం చేస్తూ భార్య పిల్లలతో అక్కడ ఉంటూ ఉంటే ప్రతి సంవత్సరం ఆయన శబరిమల వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని వచ్చేవారు. అట్లా ఉంటే ఒకసారి ఆయన కాశీ పట్టణానికి వెళ్తే అక్కడ అయ్యప్పని పూజ చేసుకుంటా ఉంటే ఆ పటం పగుళ్ళు ఇచ్చింది. ఏమిటి ఇట్లా ఇది అయింది అని చెప్పి అప్పుడు త్రివేంద్రం కబురు చేసి ఫోన్ చేసి మాట్లాడితే కేరళలో ఉన్నటువంటి దేవాలయాన్ని ఎవరో కొంతమంది దుండగులు ధ్వంసం చేశారు అని చెప్పి స్వామీజీకి తెలిసింది. అప్పుడు ఆయన వెంటనే నా స్వామికి ఇటువంటి కష్టం కలిగిందా అని చెప్పి త్రివేంద్రం వచ్చి అక్కడి నుంచి శబరిమల వెళ్ళి అక్కడ స్వామివారి సన్నిధిలోనే ఆయన భార్యని బిడ్డల్ని వాళ్ళందరినీ కూడా త్యజించి ఆయన అక్కడే కాషాయ బట్టలు కట్టుకుని శ్రీ స్వామి విమోచనానంద అనే పేరుతోటి ఆయన అసలు పేరు పూర్వాశ్రమం పేరు గోవింద్ నాయర్. తర్వాత అప్పుడు ఆయన తపస్సు చేసుకుని ఒక సంవత్సరం సాక్షాత్కారం పొంది భగవంతుడు సాక్షాత్కారం పొందిన తర్వాత అక్కడి నుంచి మొట్టమొదటి ఎక్కడైతే నేను మొదలుపెట్టానో అక్కడే దేవాలయం నిర్మిస్తాను అని చెప్పి కాశీలో ఉన్నటువంటి తిరుభండేశ్వరం అట్లో అయ్యప్ప దేవాలయాన్ని మొట్టమొదటిసారిగా నిర్మాణం చేశారు. అది అయిన తర్వాత భారతదేశం అంతా కూడా దేవాలయాలు కట్టాలి అని చెప్పి ఆయన అనుకుని అక్కడి నుంచి కరిపత్తూరు అని శ్రీ మన కరూరు దగ్గర ఉంది తమిళనాడులో, అక్కడ నిర్మాణం చేశారు. అది అయిన తర్వాత శ్రీరంగపట్నం అంటే మైసూరు స్టేట్లో మైసూరు పక్కన ఉన్నది, అక్కడ దేవాలయాన్ని ఆయన నిర్మాణం చేశారు. ఈ దేవాలయాలు అయిన తర్వాత ఆయన ఐదో దేవాలయం మన ఆంధ్రప్రదేశ్లోని గొల్లపూడిలో దేవాలయాన్ని నిర్మించడానికి ఆయన అనుకున్నారు. అనుకున్నప్పుడు ఈ దేవాలయాలు కట్టించడానికి త్రివేంద్రం, కాశీ, ఈ హరిద్వారు ఇవన్నీ వెళ్ళి వచ్చేటప్పుడు ఆయన మధ్యలో విజయవాడలో కొండ మీద, అమ్మవారి కొండ మీద కొంతకాలం ఉండి తపస్సు చేసుకుని రోజు కృష్ణానదిలో స్నానం చేసి ఇక్కడ మనం ఎందుకు దేవాలయం కట్టకూడదు అని చెప్పి అనుకుని అప్పుడు కొంతమంది భక్తుల్ని పిలిచి అడిగి స్థల సేకరణ కోసం ఆయన ప్రారంభించారు. అటువంటి సమయంలో ఈ స్వామీజీ స్థలం చాలామంది భక్తులు ఆయన శిష్యులు వాళ్ళు చూపించారు. చూపిస్తే ఒక్కొక్క దానికి వాస్తు కానీ తర్వాత భూమి ఆయన పరిశీలిస్తే ఆ భూమి కానీ పనికి రాదు అని చెప్పి గొల్లపూడిలో ఉన్నటువంటి గెల్లివారి కుటుంబం తాలూకు స్థలం వాసన చూసి ఒక పలుగు తీసుకుని ఆ పలుగుతోటి ఆయన ఫలానా చోట దేవాలయం వస్తుంది అని ఆయన అది భూమిలో గుచ్చుతారు. వచ్చిన తర్వాత వీళ్ళందరూ కూడా లెక్కలేసి వాస్తు ప్రకారంగా ఇచ్చేసిన తర్వాత గర్భాలయం అదే స్థలంలోకి వచ్చింది. అప్పుడు స్వామీజీ సంతోషించి ఇక్కడ దేవాలయం మొదలు పెడదాము, ఇదేంటంటే ఎవరిని డొనేషన్ అడుగుదామన్నా ఎవరి అయ్యప్ప అయ్యప్పో తెలియదు, అప్పయ్యో తెలియదు, ఎవరన్నా రాముల వారు ఇంకా అది కృష్ణుడు ఇటువంటి దేవాలయాలకైతే ఇస్తారు కానీ ఈ గుడికి ఎవరు ఇస్తారు అని చెప్పి ఇచ్చేశారు. కానీ స్వామీజీ వెనుకంజ వేయకుండా ఇచ్చిన వాళ్ళే ఇస్తారు, ఇవ్వనోళ్ళు ఇవ్వరు అని చెప్పి ఇచ్చేసి మొట్టమొదటిసారిగా ఈ గెల్లివారి కుటుంబం దగ్గర నుంచే 1116 1116 చొప్పున ఆ రోజుల్లో తీసుకున్నారు. అది 1968వ సంవత్సరంలో ట్రస్ట్ ఫారం చేసి దమ్మాలపాటి రామారావు, డాక్టర్ టివి చలపతిరావు, కోనాడు సూర్యప్రకాశరావు గారు, ఎన్ఎన్ రాయి, నందిరా శివరామకృష్ణ వగైరా వాళ్ళు వీళ్ళందరినీ కూడా కమిటీ మెంబర్లు చేసుకుని ఆయన దేవాలయం కడతానికి మెంబర్ డబ్బు వసూలు చేసి మీరు ఇచ్చేయమన్నారు. అది నెమ్మదిగా పూర్తి చేసి ఇచ్చేసి 1975లో ప్రతిష్ఠ జరిగింది. ఈ లోపల ఆ దేవాలయానికి వచ్చిన సొమ్ము మొత్తం కూడా దాదాపు 1400 ట్రాక్టర్లు మట్టి పూడ్చడానికే స్థలమైంది. అది మాగాణి భూమి అయ్యింది.
మరి ఇంత పూర్తి చేస్తే ఉన్న డబ్బు కాస్త దానికే సరిపోయింది. మళ్ళా మొదలుపెట్టారు. మళ్ళా మొదలుపెట్టి ఇచ్చేసిన తర్వాత అప్పుడు కృష్ణానది అప్పుడు ఉప్పెన వచ్చింది. మందరు తుఫాను వచ్చేసరికల్లా అది అప్పుడు కట్టినటువంటి ప్రహరీ గోడలు ఇవన్నీ కూడా పడిపోయింది. అప్పుడు స్వామి అన్నారు, కేరళ సంప్రదాయం ప్రకారంగా చుట్టూ ప్రహరీ గోడ లేకుండా దేవాలయ ప్రతిష్ఠ చేసి భూత ప్రేత పిశాచాలు ఆ లోపలికి ఆవాహిస్తాయి, అందుకని చెప్పి అట్లా వద్దు, మళ్ళా కట్టండి, మళ్ళా గోడ కట్టండి, మళ్ళా ముందు ఇచ్చేయండి అని చెప్పి అట్లా పూర్తి చేసి ఇచ్చేసి స్వామీజీ 1975 సంవత్సరంలో దేవాలయ ప్రతిష్ఠ కావించారు. ఈ దేవాలయ ప్రతిష్ఠ కేరళ పద్ధతి ప్రకారంగా చేస్తే దేవుడు ప్రతిష్ఠ అయిన తర్వాత 3 దీపాలు వెలిగిస్తారు. మొదటి దీపం ఆవు నెయ్యితో వెలిగిస్తారు. అది దేవుళ్ళో శక్తి కనుక ఉన్నదా లేదా అనేది దీంతో చేస్తారు. రెండో దీపం నువ్వుల నూనెతో వెలిగిస్తారు. దేవస్థాన ప్రధాన అర్చకులు, నంబూదిరీలు వీళ్ళ పేరుతో వెలిగిస్తారు. మూడో దీపం కొబ్బరి నూనెతో వెలిగిస్తారు. అది ట్రస్టీల పేరుతోటి అది వెలిగిస్తారు. ఇవన్నీ వెలిగించి ప్రతిష్ఠ అయిన రాత్రి ఆ తలుపులు మూసేస్తారు. మూసేసి 3 రాత్రులు అయిన తర్వాత మళ్ళా ఆ తలుపులన్నీ కూడా తీయడానికి ఉద్యుక్తులు అవుతారు. అదే టైంలో స్వామీజీ ఆవు కావాలి, ఆవు దూడ ఉంటేనే గర్భగుడి వెనక భాగం అమ్మవారు ఆవు వెనక భాగం చూపిస్తూ తలుపులు తీయాలి అని చెప్పి అడుగుతారు. ఇప్పుడు ఇంత తెల్లవారుజామున 3 గంటలకు ఆవు ఎట్లా దొరుకుతుంది ఏమిటి అంటే, మీకెందుకు మీరు వెళ్ళి చూడండి అయ్యే దొరుకుతుంది అని చెప్పి స్వామీజీ చెప్పారు. బయటికి వెళ్ళి చూస్తే ఒక ఆడామి దూడని ఆవుని తోలుకెళ్తాంది. అప్పుడు ఆమె తోడు చెప్పి ఆ ఆవుని దూడని తీసుకొచ్చారు. అదే టైంలో మంగళ వాయిద్యాలు, శరణఘోష, ఇతర వాయిద్యాలు, తర్వాత కేరళ వాయిద్యం, నంబూదిరీలు, తంత్రులు, స్వామీజీ, శిష్యులు, భక్తులు ఇంతమంది సమక్షంలో తలుపు తీద్దామా అని అంటే చాలామంది ఉండదు, ఎందుకంటే వాస్తులో కూడా కొన్ని తేడాలు ఉన్నాయి, ఇది అది అని అంటే స్వామీజీ ఒక తాళం కమిటీ మెంబర్ల దగ్గర నుంచి, ఒక తాళం తంత్రి గారి దగ్గర నుంచి, ఒక తాళం స్వామీజీ దగ్గర నుంచి తీసుకుని 3 తాళాలు తీసింది. నెమ్మదిగా తలుపు తీస్తూ ఇచ్చేస్తే మూడు దీపాలు దేదీప్యమానంగా వెలుగుతాయి. ఆయన ప్రతిష్ఠ చేసినటువంటి దేవాలయాలు అన్నిటిలో ఒక దేవాలయంలో హరిద్వార్లో ఇచ్చేస్తే ఆ హరిద్వార్లో దేవాలయంలో నంబూదిరి ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత కొన్నాళ్ళలోనే ఆ తంత్రి ప్రాణాలు వదిలేశాడు. అట్లాగే ఇంత శక్తి గలటువంటి దేవాలయం ఈ దేవాలయం. అట్లా జరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఎప్పటి నుంచి ఇప్పటి వరకు స్వామీజీ జోషిమఠ్లో, హరిద్వార్ దగ్గర జోషిమఠ్లో ఒక సంవత్సరం పాటు ఎవరికీ తెలియకుండా అయ్యప్ప మూలమంత్ర జపం చేసి కోటి సార్లు భయం చేసి ఆ తపశ్శక్తి అంతా కూడా ఇక్కడే ధారపోశారు. అందుచేత ఆ మొత్తం శక్తి అంతా కూడా ఇక్కడ ఈ దేవాలయానికి వచ్చింది. మొన్ననే 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా స్వామివారికి సువర్ణ వజ్ర కిరీటం, సువర్ణ కవచం ఇవన్నీ తయారు చేయించి కమిటీ వాళ్ళ భక్తుల ధన సహాయాలతోటి ఇచ్చేసి ఈ దేవాలయంలో ఇచ్చేశారు. స్వామీజీ చెప్పేవారు, దేవుడికి ముఖ్యంగా అన్నదానం ప్రధానం, అందుచేత అన్నదానం కూడా కావాలి అన్నారు. అన్నదానం చెయ్యాలి అని అంటే దేవాలయం వెనక ఉన్నటువంటి స్థలాల్లో ఊరికినే ఆ 10 రోజులు ఈ మండలం టైం ఆ 4 రోజులే వేసేవారు. 60 రోజులు 30 రోజులు అట్లా అన్నదానం చేసేవాడమే కాదు. కానీ ఇట్లా ఇచ్చేస్తామంటే అట్లా కాదు, అయ్యప్పలకి ఇళ్లలో ఉండటానికి ముట్లు అంట్లు ఇవన్నీ ఉంటాయి. అందుచేత ఒక షెడ్ ఏదైనా వేయించండి, వేయిస్తే అప్పుడు అయ్యప్పలు ఉండటానికి వీలవుతుంది, ఇక్కడ అన్నదానం కానీ ఏదైనా చేయాలంటే వీలవుతుందని స్వామీజీ చెప్పారు. భగవంతుడు దయ వల్ల కానివ్వండి, స్వామీజీ ఆశీర్వచనం మూలంగా కానివ్వండి, ఇక్కడ పని మొదలుపెట్టిన తర్వాత ఆ గోడలు అయ్యి వేసిన తర్వాత ఒక రోజున అనుకోకుండా ఈశాన్య మూలలో ఒక పుట్ట వచ్చింది, నాగేంద్రుడు పుట్ట. అది దేవాలయం కట్టముందు నుంచి కూడా నాగేంద్రుడు గోధుమ రసుతో ఈ దేవాలయంలో తిరుగుతూ పర్యవేక్షణ చేస్తూ ఉండేవారు. కానీ భక్తుల్ని కానీ ఇతర జనాన్ని కానీ ఎవరిని ఏమి చేసేవారు కాదు. అప్పుడు ఏమిటా ఇక్కడ అక్కడ పని జరగటల్లా, మండపం పని ఎట్లా ఏం చేయాలి అని చెప్పి ఇచ్చేసి కేరళలో దేవ ప్రశ్న అని వేశారు. వేస్తే అప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చెప్పి ఏంటంటే, నాకు ఇక్కడ నేను శుభ్రంగానే ఉన్నా, కానీ నాకు ఉండటానికి వసతి లేకుండా చేశారు మీరు, అది అయ్యేదాకా మీరు మాత్రం పైకి రాదు దేవాలయం అని చెప్పి చెప్పారు. అందుకని అప్పుడు ఏం చేశారంటే అప్పటికప్పుడు దేవాలయం పక్కన ఉన్నటువంటి స్థలాల్లో నాగేంద్రుడు పుట్టని తయారు చేయించి అది 8 మంది నాగదేవతల పేర్లతోటి అది చేసేవారు. మన నాగరాజు చేసి అప్పుడు ఇచ్చేసిన తర్వాత అందులోకి నాగేంద్రుడు ఆవాహన చేసింది లేనిది తెలియదు. వాళ్ళ కేరళ పద్ధతిలో వాళ్ళు చేశారు, వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆయన ఉన్నారా లేదా అని చెప్పి అడుగుతా ఉంటే అందులోనే ఒక మండపం లాంటిది ఉంది. అందులోంచి నాగేంద్రుడు వచ్చి అందరికీ కనబడి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాడు. అక్కడ ఇది ఇక్కడ ఏంటంటే నాగేంద్రుడు ఉన్న దేవాలయం కూడా ఉన్నది. ఈ స్వామీజీ చెప్పేవారు, నాగేంద్రుడు స్వేచ్ఛాజీవి, అందుకని నాగేంద్రుడి ప్రతిష్ట అనేది ఉండదు అని చెప్పి చెప్పారు. అందుకని పీఠం మీద కూర్చోబెడతారే కానీ ఇక్కడ నాగేంద్రుడిని ప్రతిష్ట అనేది అష్టబంధంతో ఇచ్చేయలే. తర్వాత పక్కన ఉన్నటువంటి వినాయకుడు పూర్ణకుంభంతో ఉంటారు. ఆ పూర్ణకుంభం అంటే
నాగేంద్రుడి గురించి చిన్న ప్రశ్న అండి. అదే నాగేంద్రుడి పుట్ట దగ్గర నేను వస్తా ఉంటే చూసా, తక్షకుడు, కర్కోటకుడు వీళ్ళందరినీ కూడా పెట్టారు కదా, ఏంటి అది అలానే ఎందుకని
లక్ష్మీ గణపతి ఏంటి
ఇప్పుడు నాగేంద్రుడి చుట్టూతా 8 నాగుపాము ఇవి ఉన్నాయి కదా, తర్వాత వాటికి అన్నిటికీ పేర్లు పెట్టారు కదా,
వాళ్ళందరినీ
అవును,
వాటి విశేషం ఏంటో చెప్పంటున్నారు.
వాళ్ళని?
వాళ్ళ విశేషం అంటే జనమేజయుడు హోమం చేసినప్పుడు అందరు నాగేంద్రుడని ఆవాహన చేసి అగ్నిగుండంలో ఇచ్చేశాడు. అటువంటి దాంట్లో మిగిలిన వాళ్ళు ఎవరయ్యా అంటే మన ఈయన పేరు ఏమిటి ఒక
ఏంటి?
నాగరాజు నాగయక్షిణి పేర్లతోటి అక్కడ విగ్రహాలు చేశారు. పద్మన్, మహాపద్మన్, శంఖపాలన్, గుళికన్, నాగరాజు, ఇట్లా 8 మంది పేర్లతోటి ఆవాహన చేసి ఇచ్చేశారు. అక్కడికి అది జరుగుతుంది. అయ్యప్ప స్వామిని పెళ్లి చేసుకోమని చెప్పి మాలికాపురం దేవి ఎంతో బలవంతం చేస్తుంది. అప్పుడు ఆయన గెడ్డు తప్పించుకోలేక ఒకటే చెబుతారు, ఏ సంవత్సరం అయితే కొత్త భక్తులు నా కొండ దగ్గరికి రారో ఆ సంవత్సరం నిన్ను పెళ్లి చేసుకుంటానని ఆయన ఆమెకి వరం ఇస్తాడు. అందుకని ప్రతి సంవత్సరం మొదటిసారి వెళ్ళే వాళ్ళందరూ శరం గుత్తి అంటే ఒక బాణం పుల్లని తీసుకెళ్ళి అక్కడ గుచ్చుతారు. శబరిపీఠం దగ్గర నుంచి అక్కడి నుంచి అయ్యప్ప దేవాలయానికి వెళ్ళే దోవలో శరం గుత్తి అని ఉంటుంది. శరం అంటే బాణం, గుత్తి అంటే గుచ్చేది. అక్కడ గుచ్చి ఉంచుతారు. 15వ తారీఖు అయిపోయి జనవరి 15 సంక్రాంతి అయిన తర్వాత 15 రాత్రి మాలికాపురం అమ్మవారు ఉత్సవమూర్తిని తీసుకొస్తారు. ఏనుగు మీద తీసుకొచ్చి అప్పుడు చూపిస్తారు, అమ్మాయి ఈ సంవత్సరం ఎంతమంది కొత్త వాళ్ళు వచ్చారో చూడండి అని. ఆ వచ్చేటప్పుడు ఆ ఏనుగు కూడా ఎంతో మామూలుగా ఆనందంగా వచ్చి ఇచ్చేస్తుంది. అది చూసిన తర్వాత ఏనుగు కూడా కళ్ళమ్మ నీళ్లు కారుసుకుంటూ తిరిగి వెళ్ళిపోతుంది భారత. అది ఇప్పుడు దాకా అట్లాగే కారణం ఇది జరుగుతుంది. పందళరాజు ఇచ్చినటువంటి బహుమతులన్నీ కూడా, ఆయనకి ఇచ్చిన నగలు కూడా 15వ తారీఖు, 14వ తారీఖు సాయంత్రం ఆయనకి ధరింపజేసి అప్పుడు జ్యోతి దర్శనాన్ని తలుపు తీస్తారు. అప్పుడు ఎదురుగుండా ఉన్నటువంటి పొన్నంబలమేడు అనే చోట అక్కడ అయ్యప్ప గుడి ఉంటుంది, బంగారపు అయ్యప్ప దేవాలయం ఉంటుంది. అది ఎవరు వెళ్ళలేరు, చూడలేరు. అక్కడి నుంచి జ్యోతి దర్శనం రూపంలో స్వామి దర్శనం ఇస్తారు. ఇక్కడ కూడా అదే మాదిరిగా రేపు 14వ తారీఖు సాయంత్రం 6:40కి జ్యోతి దర్శనం ఉంటుంది. ఉదయం అంతా కూడా మాత్రం మామూలుగా ఎప్పుడైనా సరే ఇక్కడ నెయ్యి అభిషేకాలు భక్తులు చేయించుకుంటే ఎంతమంది అయినా చేయించుకున్నా ఒక్కసారే అభిషేకం చేస్తారు. కానీ ఆ సంక్రాంతి రోజున మాత్రం ఎంతమంది వచ్చినా అంతమంది వాళ్ళ కుటుంబ సభ్యులు నిలబడి అక్కడ అభిషేకం చేయించుకోవచ్చు. ఒక్కొక్కడికి ఒక్కొక్కసారి అభిషేకం జరుగుతుంది. ఒక్క రోజు మాత్రమే 14, 15 జరుగుతుంది. 15 సాయంత్రం అలంకారం, 14వ తారీఖు సాయంత్రం కూడా అలంకారం జరుగుతాయి. ఇక్కడ ఏంటంటే పడి పూజ, శివరాత్రికి ఏమో సహస్ర కలశాభిషేకం జరుగుతుంది. మండల పూజలోనేమో ఆఖరణ ఇట్లా జరుగుతుంది. ధ్వజ ప్రతిష్ఠ చేసినప్పుడేమో స్వామిని ఆరాట అని చెప్పి ఆ ఒక్కరోజున స్వామిని విద్య మన గొల్లపూడిలో ఉన్నటువంటి అయ్యప్ప స్నాన ఘట్టం స్నానానికి తీసుకెళ్ళి స్వామిని అందులో స్నానం చేయిస్తారు కృష్ణానదిలో. ఆ రోజున ఎంతమంది భక్తులు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అందరూ కూడా దీక్షలో ఉన్నా లేకపోయినా అందరూ స్నానాలు చేయొచ్చు. సంవత్సరానికి అట్లా ఒక్కసారి జరుగుతుంది. ఇక్కడ సుమారు ఈ సంవత్సరం 30,000 మంది మాలాధారణ జరిగిందండి. ఇక్కడ ఏంటంటే ఈ 60 రోజులు మాలాధారణ చేసుకునే వాళ్ళు వెళ్తూ ఉంటారు. ఇక్కడ మాత్రం అన్నదానం జరుగుతుంది. ఈ 60 రోజులు 1,00,000 పైన మంది అన్నదానం జరుగుతుందండి. అయ్యప్పలకి మాత్రమే ఉచితంగా భోజనం పెడతారండి. సివిల్ వాళ్ళు అంటే వాళ్ళ బంధువులు కానీ ఎవరన్నా వస్తే వాళ్ళ దగ్గర నుంచి టికెట్ 50 రూపాయలు చొప్పున తీసుకుని ఆ డబ్బు కూడా అన్నదానానికి వినియోగిస్తారండి. ఉభయదాతలతో సహాయంతో ఈ రోజు వరకు అన్నదానం నిరాటంకంగా జరుగుతుంది. స్వామీజీ అనుగ్రహంతో, అయ్యప్ప అనుగ్రహంతో ఈ కార్యక్రమం అంతా జరుగుతుంది. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం.